హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది కొబ్బరి చిప్పలు నిన్న పోచమ్మలు చేసుకున్నాం కదా, ఇంకా కొబ్బరికాయలు ఒక ఐదు కొట్టినాం అనమాట. అందులో ఒక రెండు తీసుకున్నాను ముదిరిపోయిన కొబ్బరి ముక్కలు. సో దాంతో ఇప్పుడు నేను రెసిపీ చేస్తానండి. ఇంకా సోమవారం ఈవినింగ్ కదా, సో అందుకోసమని కర్రీ చేస్తున్నాను. కొబ్బరి చిప్పలు, ముదిరిన కొబ్బరి చిప్పలు తీసుకున్నా, అట్లా చిన్నగా కట్ చేసిన అనమాట. రెండు చిప్పలు అయితే సరిపోతాయండి, చక్కగా ఐదు ఆరుగురికి అవుతుంది అనమాట కర్రీ. ఇది ఈ కొబ్బరి కూర అన్నది మన చపాతీలో పెట్టుకోవచ్చు, రైస్లకైనా బాగుంటుంది అనమాట. ఇంకా చిన్న చిన్నగా కట్ చేసుకున్నా, ఇంకా నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను అందులోకి, ఒక అల్లం ముక్క అనమాట, అంగుళం ముక్క అంత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న. వెల్లుల్లిపాయలు అయితే వెల్లుల్లి వేయొద్దండి, అల్లం ముక్క మాత్రమే వేసుకోవాలి. అందులోకి సరిపోను కొంచెం అర స్పూన్ అంతా జీలకర్ర వేసుకున్నాను అనమాట. ఇంకా కొబ్బరితోనే మనం ఏం చేస్తామంటే మిక్సీ పట్టేసుకోవాలండి. ఇది టీ పెట్టినాను పక్కకు, అది విషయం చెప్దామని చెప్పేసి మళ్ళీ కొబ్బరి అని చెప్తున్నాను. టీ పెట్టేసుకున్నాం, వర్షం పడుతుంది కదా, ఇంకా ఎడతెరిపి లేని వర్షాలు అనమాట. దాన్ని మిక్సీ పట్టేసుకుందామండి. ఇంకో అట్లా పొడి పొడిగా పట్టేసుకున్నాను. సో చక్కగా ఉంటుంది కూర మాత్రం. ఇది ముదిరిన కొబ్బరి కదా, పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇంకా ప్యాన్ పెట్టేసుకున్న, స్టవ్ మీద వేడెక్కింది కదా, ఆయిల్ వేసేసుకుందాం. ఇంకా మనం ఈ వర్షాలు ఏమో కానీ మూడు నాలుగు రోజుల నుంచి ఒకటే వర్షాలు. ఇంకా ఇవాళ హాలిడే ఇచ్చిండ్రు ఒకటి. మా టీటు బాబు ఏమో ఆడుకోవడానికి పోయిండు, ఇంకా అట్లా పట్టేసిన అనమాట. పొడిగా వస్తుంది. ఇంకా ఇంకొక నాలుగు పచ్చిమిర్చి తాలింపులకు వేసుకున్నాను అనమాట, సరిపోద్ది ఇంకా కూరలకు మనకి. ఇంకొక పెద్ద ఉల్లిపాయను చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా. ఇంకో పచ్చిశనగపప్పు నానబెట్టేసుకున్నాను అనమాట. ఒక రెండు పెద్ద టేబుల్ స్పూన్లు కొంచెం కరివేపాకు తీసుకున్నా. ఇంకా మిగతా అన్నీ వేసేటప్పుడు చూపిస్తాను. ఇంకా ఆయిల్ వేడెక్కుతుంది కదా, ఇంకా దానిలో సరిపోను ఆయిల్ వేసిన అనమాట. ఇక తాలింపు గింజలు వేసినాను. ఇంకా అట్లాగే ఒక రెండు ఎండుమిరపకాయలు అంటే వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడ్డానికి అందంగా కనపడతాయి ఎండుమిరపకాయలు, వేయాలని ఏం లేదు కానీ చక్కగా కనపడుతుంది అనమాట. మనం తినేటప్పుడు ఒక చూడడంతోనే అట్లా తినాలనిపిస్తుంది కదా, అట్లాగా ఎండుమిరపకాయలు వేస్తే బాగుంటుందండి. వర్షం పడుతుంది కదా, దేశవాళీ కంకులు తీసుకొచ్చిన ఇంకా ఉడకబెట్టిన అనమాట, సాయంత్రం తింటారని చెప్పేసి. ఇంకా తాలింపు గింజలు వేగినాయి, ఫుల్ పెట్టినా కదా స్టవ్ ఎట్లా చిల్లుతున్నాయో చూడండి. పచ్చిమిర్చి వేసేసరికి టప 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 అని చిల్లుతున్నాయి ఇంకా. సో అవి కొంచెము బాగా వేగనక్కర్లేదు ఏమి, మామూలుగా అయితే సరిపోతుంది. ఇంకా ఉల్లిపాయలు వేస్తున్నాను అనమాట. అవి దాంతోపాటు పచ్చిమిర్చి కూడా వేగుతాయి. ఎందుకంటే చాలాసేపు వేపితే ఏమైందంటే కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంది కదా, అదేమైందంటే మాడిపోయినట్టు అయితే, అందుకోసం వెంటనే ఉల్లిపాయలు వేసేసుకున్నా. అట్లాగే కరివేపాకు వేసుకున్నా. కరివేపాకు కూడా చక్కగా దానికి స్మెల్ అంతా పట్టుద్ది, మళ్ళీ కలర్ మారకుండా ఉంటుంది అనమాట. ఉల్లిపాయలతోనే వేగుతూ ఉంటా వేగుతుంటాయి కాబట్టి. సో నిన్న బోనాలకి ఏం చేసినాం, ఐదు కొబ్బరికాయలు కదా అట్లా పెట్టేసిన. ఇంకా కొబ్బరి లడ్డూలు చేసుకోవాలి, ఒక రెండు ముదిరినే మాత్రం తీసిన అనమాట. దానిలోకి ఇంకా మనం ఇప్పుడు ఆ ఉల్లిపాయలు కొంచెం తొందరగా మగ్గాలంటే, మనకు ఫాస్ట్గా కావాలంటే ఏం చేయాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే చక్కగా మగ్గుద్ది అనమాట. అట్లా ఒక రెండు సార్లు అటు ఇటు కలిపేసి పెట్టేసినామంటే చక్కగా మగ్గుద్ది అనమాట. ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది, ఏం టైం పట్టదు. ఏంటంటే మిక్సీ పట్టేసుకోవడమే కొంచెం టైం. ఆ ముక్కలు తీసేసి చిప్ప నుంచి మూత పెట్టేసిన. మూత పెట్టేసరికి ఏమైంది, అది చిన్నగా అయిందనమాట. ఇంకోటి పెట్టేసుకున్నాను నేను, అది తీసేసి. ఇంకా ఇప్పుడు శనగపప్పు అంత నానిపోయిందండి, అంత సరిపోద్ది అనమాట. శనగపప్పు బాగా నానక్కర్లేదేమి, ఎందుకంటే అవి ఉల్లిపాయలు మంచిగా చూసిండ్రా ఉప్పు వేసేసరికి ఏమైందంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఇంకా వర్షాలు అయితే ఫుల్. ఇంకా ఇప్పుడు శనగపప్పు వేసేసుకుందాము. ఇంకా రెండు స్పూన్లు కాస్త ఒక మూడు స్పూన్లు అవుద్ది కదా నీళ్ళలో నానేసరికి. చక్కగా కొంచెం అది మనం తాలింపులో వేసినామంటే ఇంకా అది ఆయిల్ అది పట్టి చక్కగా కొంచెం ఉడుకుద్ది అనమాట. ఉడికినట్టు అవుతుంది. ఇంకా అప్పుడు అవసరం ఉంటే వేసుకుంటే పల్లీలు తినేవాళ్ళు పల్లీలు తినేవాళ్ళు పల్లీలు వేసుకున్న బాగుంటుంది. కానీ దానికంటే శనగపప్పు బాగుంటుంది. మా వాళ్ళు పల్లీలు ఎవరు తినరని చెప్పేసి నేను శనగపప్పు వేసుకున్నాను. పల్లీలన్నీ ఏరి పెట్టుకుంటారు అనమాట, అందుకోసమని పక్క పెట్టిన. ఎందుకంటే కొబ్బరి అదే ఇది దగ్గు వస్తుంది అని చెప్పేసి అంటారు మా వాళ్ళు. ఇగో మా వారండి, మా టీటు బాబు వన్ ఇయర్ అప్పుడు మాలేసుకుంటే ఫోటో దిగింది, ఆ ఫోటో అప్డేట్ వచ్చింది నాకు, అది పెట్టేసిన అనమాట. సో ఇక ఉల్లిపాయలు అంతా ఉడికితే సరిపోతుంది. చూసిండ్రా చక్కగా ఉడికినాయి కదా, అంతే సరిపోద్ది అనమాట. ఇప్పుడు కొబ్బరి వేసేసుకుందాం. ఇంకా కరెక్ట్గా ఒక చిప్ప అయిందనమాట, సరిపోని పసుపు వేసుకోవాలి కదా, ఇంకా మర్చిపోయాను, పసుపు వేసాను అనమాట. పసుపు కొంచెం ఎక్కువ వేస్తేనే కలర్ చక్కగా ఉంటుంది. ఇంకా వైట్ కొబ్బరి కాబట్టి పసుపు కొంచెం వేస్తే కలర్ అనేది మంచిగా వస్తుంది. దాని అయింది రెండు చిప్పలకు కరెక్ట్గా గిన్నె అయిందనమాట. దాన్ని అట్లా పొడి పొడిగా ఉంటుంది అనమాట ముదిరింది అయితే. అదే పచ్చి కొబ్బరి కూర వండితే బాగుండదు, ముద్దలాగా వస్తుంది అనమాట. అదైతే పచ్చి కొబ్బరి లేతగా ఉంటుంది అనుకో, అదైతేనేమో మిర్చి తోని వండితే అది బాగుంటుంది అనమాట. ఇదైతే పొడి కూర కోసం మాత్రం ఇట్లా ముదిరిన కొబ్బరి తీసుకుంటేనే మనం మిక్సీ పట్టినా కూడా పొడి పొడిగా వస్తుంది అనమాట, మన ఎండు కొబ్బరి టైప్లో. ఇది చాలా బాగుంటుంది ఇట్లా. అందుకోసమని ఇట్లా తీసుకుంటే మనం మిక్సీ పట్టగానే అది పొడి పొడిగానే వస్తుంది తప్ప ముద్ద కాదనమాట. అట్లా మనము ఏం చేయాలంటే ఒక కొబ్బరికాయ కొట్టగానే ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. పెట్టేస్తే ఏమైందంటే ఒక రెండు మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెడితే ఇట్లా వాటర్ అంతా పీల్చుకొని చక్కగా ఇట్లా డ్రై అయిద్ది అనమాట పచ్చి కొబ్బరి. అప్పుడు తీసి మనం పొద్దున్న కొడతాం అనుకోండి, ఈవినింగ్ వండేసుకోవాలి. నైట్ నైట్ ఉంటే ఏమో తెల్లారి వండేసుకోవాలన్నమాట. ఎట్లాగో మనకు అంత పొద్దు పొద్దున్నంటే కాదు, ఈవినింగ్ కూరకే కొబ్బరి కూర రెడీ అయిద్ది అనమాట. సో చాలా బాగుంటుంది ఇది చపాతీలకు అట్లాగా. ఇంకా వర్షాలు మాత్రం అస్సలు ఎడతెరిపి లేని వర్షాలు అవుతున్నాయి. సో మధ్య మధ్యలో కలిపేసుకుందామని చెప్పేసి కలిపేస్తున్నాను నేను. ఇంకా ఇది నేను అలా పెట్టేస్తే మా టీటు బాబు వచ్చి ఆన్ చేసేసిండు. ఎందుకు పెట్టినవరా అని నేను అనేస్తే, ఉండని అమ్మ వస్తుంది వస్తుంది అని చెప్పేసి నేను పక్కకు జరిపేసుకున్నాను అనమాట. స్టాండ్ కలుపుతా మా టీటు బాబు తీసిండు అది. ఇంకా మధ్య మధ్యలో నేను కలుపుతా అండి, రెండు మూడు సార్లు అట్లా కలుపుకోవాలి. లేకపోతే ఏమైందంటే కొంచెం అడుగు అన్నది మాడుతుంది. మాడనీయకుండా కలుపుతూ ఉండాలి. పచ్చి కొబ్బరి కదా, అట్లా ప్యాన్ అంటే బాగా వేడెక్కుతుంది కదా, అందుకోసం అని మనం కలుపుతూ ఉండాలన్నమాట. ఇంకా రైస్ కుక్కర్లో అన్నం అయిపోయింది. మా టీటు బాబు పొద్దున్న నుంచి లేడు. వాళ్ళ డాడీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పిల్లల దగ్గరికి పోయిండు, ఆడుకొని ఆడుకొని వచ్చిండు హాలిడే అని చెప్పేసి ఇప్పుడే తీసుకొచ్చిండు అనమాట మా రాజు. ఇంకా వచ్చేసిండు, వాడికి అన్నం కావాలని చెప్పేసి చకచక అన్నం పెట్టేసిన. రైస్ కుక్కర్లో అవుతుంది. ఇక మట్టి సోని వచ్చేసింది, మేము టీ తాగేసినాం అందరం. ఇంకా వాళ్ళు టీవీ పెట్టేసుకొని చూస్తున్నారు. ఇంకా కొత్తిమీరను సన్నగా కట్ చేసిన, కొంచెం కొత్తిమీర ఎక్కువ వేస్తున్నానండి. బాగా వస్తుంది కదా వర్షానికి, పెద్ద కట్టించిండ్రు. కట్టియడం ఏమో కానీ ఇసుక బాగుందన్నమాట. అందుకే రెండు మూడు సార్లు అట్లా నానబెట్టి కడుగుతున్నాను అనమాట. నానబెడితే ఇసుక అంతా ఆకుల మీద పడుతుంది కదా, ఇసుక అంతా రాలిపోద్ది అని చెప్పేసి అట్లా నానబెట్టి ఒక దాని నుంచి ఒక దానిలోకి, ఒక దాని నుంచి ఒక దానిలోకి అట్లా వేసిన రెండు మూడు సార్లు. అప్పుడు ఇసుక అంతా పోద్ది అనమాట. అట్లా అందుకే తీసేసినాను నేను. ఇంకా చెయ్యి కడిగేసుకుంటున్నాను. ఇంకా పోయి మా ఓరియా మారుస్తూ ఉంది, దానికి ఏమైనా పెడదామని చెప్పేసి పోయినా అది ఇంకా మనం కామ్గా ఉంటే ఊరుకోదు, అది చేయదనమాట. ఇంకా అది పొడి పొడిగా అయింది చూడండి, ఎంత పొడిగా అయిందో అట్లా పొడిగా అయింది అనమాట. ఒక నాలుగు సార్లు కలపాలి ఇది. కలిపితే అప్పుడు చాలా బాగుంటుంది అనమాట. చూసిండ్రా, దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట. ఇంకా హాఫ్ అన్ అవర్లలో కూర రెడీ అవుతుంది. ఇంకా మరీ అంత తొందరగా అంటే కాదు, హాఫ్ అన్ అవర్. ఎందుకంటే పచ్చి పోయే వరకు మనము దాన్ని వేపుతూ ఉండాలన్నమాట, కలుపుతూ ఉంటాం. దేశవాళీ కంకులు ఉడికేసినాయి, విజిల్ ఇస్తానే చూడండి పక్కకి సయ్యమని చెప్పేసి ఓ వందకి పన్నెండు కంకులు ఇచ్చిండ్రు. ఆరు ఉడకబెట్టిన ఆరు ఇంకా రేపు ఒలిసి పెట్టేసి గారెలు అవి చేయొచ్చు అని చెప్పేసి ఊరుకున్నా. ఇంకా ఈ కొబ్బరి కూర అనగానే వాళ్ళు గారెలు దేవదు ఉడకబెట్టేసేయమ్మ, ఈ కర్రీతో అన్నం తినేస్తామని చెప్పేసి అనేసుకొని అంటే ఇక అన్నం వండేసా. లేకపోతే యాక్చువల్లీ గారెలు చేసుకుందాం అనుకున్నాం. సరే ఇంకా వీడియో పెట్టేసేద్దాం, ఇది కొబ్బరి కూర కదా అని చెప్పేసి చేసేస్తున్నాను అనమాట. ఇంకా అన్నం అయిపోయింది మాది, ఇంకా వేడివేడిగా తినేయడమే. కొంచెం అట్లా కొత్తిమీర జల్లేసినాం కదా, మూత పెట్టేసేయాలి. ఇంకా ఉప్పు అది ఏం అవసరం లేదండి, ఉప్పు సరిపోద్ది. ఎందుకంటే మనము కొబ్బరిలో వేసేసినాం కదా, ఆ ఉప్పు ఇట్లా మిక్సీ పట్టినప్పుడు అది సరిపోయింది. మళ్ళీ ఇంకా ఉల్లిపాయల్లో వేసినాం, అదే సరిపోద్ది అనమాట. చక్కగా కొంచెము కొబ్బరి కూరలలో ఉప్పు తక్కువ వేసుకోవాలండి, కొంచెం, ఎందుకంటే తీయగా ఉంటుంది కదా. ఉప్పు కొంచెం వేసినా కూడా చక్కగా పట్టేస్తుంది అనమాట. చూసిండ్రు అట్లా పొడి పొడిగా వస్తుంది అనమాట. అది దాని గరిటెతో ఇంకా వస్తలేదు కానీ వేరే స్పూన్ లాంటి దాంతో అయితే టక్కున పట్టేస్తుంది. ఇంకా ఇట్లా ఇట్లా జారినట్టు అవుతుంది, పొడి పొడిగా అయిపోయింది అనమాట. మనకు రెండు మూడు రోజులు ఉన్నా కూడా ఏమీ కాదనమాట. ఆ రెండు మూడు రోజులు ఎక్కడ మాకైతే అస్సలే ఉండదు చూడండి. ఓకే అండి, ఫైనల్గా కొబ్బరి కూర రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Jyothi Kamjula Sagara. Thank you.